Pura Local.
సౌదీలో ఇప్పుడే సమాచారం వచ్చింది. సౌదీలో దాదాపు 42 మంది బస్సు యాక్సిడెంట్లో, 42 మంది బస్సు యాక్సిడెంట్లో చనిపోవడం, మరణించడం జరిగింది. దానిలో భారతీయులు దానిలో దాదాపు 18 మంది తెలుగు వాళ్ళు. ఇప్పుడే కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నది. అమిత్ షా గారు ఆ దేశంతో, ఆ దేశ వాళ్ళతో మాట్లాడడము, అన్ని రకాలుగా చర్యలు తీసుకోవాలని చెప్పి, అన్ని రకాలుగా ఏర్పాటు చేయాలని చెప్పి, వాళ్ళందరినీ ఏ విధంగా కాపాడాలి, ప్లస్ ఆల్రెడీ మరణించిన వాళ్ళ విషయంలో ఏ విధంగా ఆలోచించాలని చెప్పి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా, అన్ని ఏర్పాట్లు చేయాల్సిందిగా ఆల్రెడీ మా కేంద్ర హోంశాఖ మాత్యులు అమిత్ షా గారు ఆల్రెడీ మాట్లాడడం జరిగింది సౌదీ ప్రభుత్వంతో. కాబట్టి మరణించడం చాలా దురదృష్టకరం. ఎవరైతే గాయపడ్డారో, ఎవరైతున్నారో కొంచెం వాళ్ళ వెంటనే ఆ గాయం కోలుకోవాలని చెప్పి, చనిపోయిన వారికి యొక్క కుటుంబాలకు ఆత్మశాంతి కలగాలని చెప్పి, ఎవరైతే గాయపడ్డారో వెంటనే త్వరితగతిన కోలుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.